హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే, ఈరోజు నేను ఒక పప్పు చేయబోతున్నాను అనమాట. ఆ పప్పుని మీరు ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా తిన్నారా? అదేంటా అనుకుంటున్నారా? CAPSICUM పప్పు అండి. సో ఈ వీడియోలో నేను CAPSICUM పప్పు ఎలా చేస్తాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. నా షార్ట్ వీడియోస్ని అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారండి, చాలా హ్యాపీగా ఉంది. అలాగే నా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. నా లాంగ్ వీడియో చూడగానే ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల అది ఇంకొంతమందికి వెళ్తుందన్నమాట. అలాగే మీకు నచ్చితే షేర్ కూడా చేయండి, ఓకేనా? నేను ఎప్పుడూ చెప్తున్నాను కదా, మనం త్వరలో సిక్స్ కే ఫ్యామిలీ అవ్వబోతున్నాము. అది కూడా మీ అందరి సపోర్ట్ వల్లేనండి. నా షార్ట్స్ని ఎలా ఆదరిస్తున్నారో నా లాంగ్ వీడియోస్ని కూడా ప్లీజ్ అండి అలాగే ఆదరించండి. సో CAPSICUM పప్పు అయితే నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది ఉంటుంది. వీడియో మొత్తం మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? చలో వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. పప్పు అయితే స్టవ్ మీద పెట్టానండి, కొంచెం పసుపు కూడా వేసాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంటుందన్నమాట. మనం ప్రాసెస్ చూద్దాం, ఓకేనా? ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. CAPSICUM పప్పులోకి కావాల్సినవి ఏంటో చూసేద్దామండి. CAPSICUM, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, నిమ్మప్పు. నిమ్ముప్పు ప్లేస్లో చింతపండు కూడా వేసుకోవచ్చండి. చింతపండు వేసినా నిమ్ముప్పు వేసినా టేస్ట్ అయితే ఒకలానే ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు. అలాగే కారం, ఉప్పు, ఇది ఆల్రెడీ కామన్గా కావాల్సిందే, ఆయిల్ అన్నమాట. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేను కరివేపాకు అయితే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి, అప్పుడు మంచిగా ఉంటుందన్నమాట. మీరు నమ్ముతారా, అసలు ఈ కరివేపాకు తెచ్చి పది రోజులైంది, అయినా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. సో మీకు కూడా ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను. ఇలా మొత్తం కరివేపాకుని దూసేసి ఒక డబ్బాలో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు బాగుంటుంది. పప్పు ఉడకగానే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పప్పు అయితే ఇంకా కొంచెం ఉడకాలండి, అప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం, ఓకేనా?
చూసారు కదా CAPSICUM పప్పులోకి కావాల్సిన పదార్థాలు ఏంటో. అలాగే పప్పు కూడా ఉడుకుతుందండి. పప్పు ఉడికిపోయిన తర్వాత ముక్కలు వేసి ప్రాసెస్ చూద్దాం. పప్పు అయితే పెట్టానండి, ఉడుకుతుంది. ఈ లోపు నేను ఏం చేశానంటే CAPSICUM అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇట్లాగా ఈ గింజలు కూడా వేసుకోవచ్చండి. నాకేంటంటే మూడ్ అనమాట, ఒక్కొక్కసారి ఇష్టం ఉంటే వేస్తాను, లేదంటే తీసేస్తాను. వేసుకున్నా పర్వాలేదు, తీసేసినా పర్వాలేదు. సో అలాగే మిక్స్ చేయండి. అలాగే లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఈ మాత్రం ఉడికితే చాలన్నమాట. ఇప్పుడు ఇంకా మనము CAPSICUM పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేద్దాం. అలాగే కరివేపాకు. ఇప్పుడు ఇది కొంచెం గట్టిగా అయింది కదా, నేను ఏం చేస్తానంటే కొంచెం వాటర్ పోసి మూత పెడతానండి. వాటర్ అయితే పోసేసి ఇట్లా మూత పెట్టుకున్నానండి. కొంచెం వాటర్ అయితే కలిపానమాట, ఎందుకంటే మరీ గట్టిగా ఉంటే మా ఇంట్లో తినరు, కొంచెం పలుచగానే ఉండాలి. అందుకని వాటర్ అయితే వేసి ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలండి. కాస్త ఉడికాక అప్పుడు మిగిలిన వేసుకుందాము. పప్పు అయితే ఎంత ఉడికిందో చూద్దామండి. చూసారు కదా, బాగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంక ఇందులో మనం కారం, ఉప్పు, నింపు వేసి కాసేపు మూత పెడదాము. నింపు ప్లేస్లో చింతపండు కూడా వేసుకోవచ్చండి. చింతపండు వేసినా నిమ్మప్పు వేసినా టేస్ట్ అయితే ఒకటే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. ఫస్ట్ నేనైతే ఈ స్పూన్తో తీసుకున్నాను కారము. ఈ స్పూన్తో నేను టూ స్పూన్స్ వేస్తున్నాను కారం. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు, ఇంకొంచెం కావాలంటే పెంచుకోవచ్చు. అదే స్పూన్తో నేను టూ స్పూన్స్ ఉప్పు వేస్తున్నానండి. ఒకవేళ తర్వాత కావాలంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు వేసాను. ఆ తర్వాత వచ్చేసి నిమ్ముప్పు. ఇది చిన్న టేబుల్ స్పూన్ ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకున్న స్పూన్ కాదు, చిన్న టేబుల్ స్పూన్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకోవాలన్నమాట. మీకు CAPSICUMలో గింజలు ఇష్టం లేకపోతే కనుక అవి తీసేసుకోవచ్చండి. నేనైతే నార్మల్గా వేసేసా, నేను కూడా అప్పుడప్పుడు తీసేస్తాను, ఇవాళ అయితే వేసేసాను అనమాట. సో మూత పెట్టుకోవాలి. కారం, ఉప్పు, నిమ్ముప్పు అయితే వేసి కాసేపు మూత పెట్టుకున్నాం కదండి. ఇంక ఇప్పుడు ఇది ఉడికిపోయినట్టేనమాట. ఇంకా మనం పోపు అయితే వేసేసుకుందామండి. పోపుకు కావాల్సినవి చెప్పాను కదా, బాండీ అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే హీట్ ఎక్కగానే మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుంటే ఇంకా పప్పు అయిపోయినట్టేనమాట.
ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కిందండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే మినప్పప్పు ఆవాలు అయితే వేసుకుందాం. ఇవి కొంచెం చిటపట్లాడగానే ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. వేసేసుకుని ఇంకా పప్పులోకి వేసేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా చూసారు కదా, పోపు దినుసులు అయితే కొంచెం చిటపట్లాడుతున్నాయి చూసారా. ఇంక ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసేసుకుందామండి. కొంచెం ఎండుమిరపకాయలు వేగిన తర్వాత పప్పులోకి వేసేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు అయితే కూడా వేగిపోయాయి కదండి. ఇంక ఇప్పుడు మనం ఈ పోపు పప్పులోకి వేసేసుకుందాం. అంతే, CAPSICUM పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూసారా కలర్ అయితే ఎలా ఉందో. CAPSICUM పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కలర్ఫుల్ CAPSICUM పప్పు రెడీ. ప్రాసెస్ అయితే ఇదేనండి. కలర్ఫుల్ CAPSICUM పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. సో అదండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే CAPSICUM పప్పు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి మీ అందరికీ, ఓకేనా? ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. CAPSICUM పప్పు అయితే టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి. చూసారా, కొంచెం కలుపుకున్నాను నేను. ముద్ద చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పప్పు తింటే అద్దరిపోతుంది అనమాట. సూపర్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?
చూసారు కదండి CAPSICUM పప్పు ఏ విధంగా చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక నేను ఎప్పుడూ చెప్తాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు స్టే ట్యూన్ టు వా వరు. Bye bye.